నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఇక ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, ఇక లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి వెళ్ళిపోదాం. కానీ ఒక్క రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూసే వీడియో మీ ఫ్రెండ్స్కు, చుట్టాలకు, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబాల సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ చూడడంలో Jyothimatrimony 24 సంవత్సరాల అనుభవం సొంతం చేసుకుంది. అందుకే ఈ పోటీ ప్రపంచంలో Jyothimatrimony ఎప్పుడూ నెంబర్ 1 ప్లేస్లోనే ఉంటుంది. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే రేణుక గారు, వయసు 28 సంవత్సరాలు, కాంట్రాక్ట్ బేస్డ్ మీద అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నారు. పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరి కులం వచ్చేసి విశ్వ బ్రాహ్మణ్స్. కట్నం అంతగా ఇచ్చుకోలేరు. హైట్ 5.6, వెయిట్ 52 కిలోలు. ఈవిడకి 22 వయసులోనే పెళ్ళయింది. రోడ్డు ప్రమాదంలో భర్తని కోల్పోయారు. 5 ఏళ్ల బాబు కూడా ఉన్నాడు. భార్యను కోల్పోయిన వారిని ఎవరినైనా రెండో పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే ఈమె తల్లి కూడా తినతోనే ఉంటారు. అందుకు అంగీకరిస్తే ద్వితీయ వివాహానికి సిద్ధం అంటున్నారు. ఒకవేళ అవతలి వ్యక్తికి కూడా సంతానం ఉంటే పర్వాలేదు, చూసుకుంటా అంటున్నారు. ఇల్లరికం అయితే ఇంకా మంచిది అని వీళ్ళ అభిప్రాయం. వీరి స్వస్థలం వచ్చేసి శ్రీకాకుళం. సొంతిల్లు తప్ప వేరే ఆస్తులేమీ లేవు. ఇక ఈ ఇల్లు విలువ 30 లక్షల వరకు ఉంటుంది. అంగన్వాడీ టీచర్ కాబట్టి శ్రీకాకుళం చుట్టుపక్కల ప్రాంతాల వారైతే మంచిది అని వీర ఉద్దేశం. భవిష్యత్తులో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటే ఆ దిశగా ఆలోచించవచ్చు. మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.